కామారెడ్డి జిల్లా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం కామారెడ్డి పెద్ద చెరువు వద్ద ఔషధీయ మట్టి స్నానాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల మూలికలు, ఔషధాలతో తయారు చేసిన మట్టిని ఒంటికి రాసుకుని సూర్యరశ్మికి నిల్చుని యోగాసనాలు, స్నానాలు చేశారు. ఈ సందర్భంగా యోగాసన అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రామ్ రెడ్డి, ప్రకృతి వైద్యులు గుండేల దేవయ్య, డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడుతూ, పూర్వీకులు మనకు అందించిన అతి విలువైన, చౌకైన వైద్యం మట్టి స్నానం అన్నారు. మట్టి స్నానం వల్ల మానవుని మానసిక ఒత్తిడి దూరమై, చర్మ వ్యాధులు, స్వేద రంధ్రాలు తెరుచుకుంటాయన్నారు. అంతేకాకుండా గుండె సంబంధిత వ్యాధులు కూడా దూరం అవుతాయన్నారు. నాడీ వ్యవస్థ మెరుగుపడి రక్త సరఫరా చురుకుగా సాగుతుందన్నారు. ఈ మట్టి స్నానాల్లో యోగ సభ్యులు రఘుకుమార్, అంజయ్య, సిద్దా గౌడ్, ఎల్లయ్య, గురుచరణ్, కాసర్ల రామచంద్రం, సత్యనారాయణ, ఈశ్వర్, లక్ష్మీపతి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ దేవయ్య గుండెల, న్యాచురోపతి డాక్టర్ని నేను. ఈరోజు కామారెడ్డి పట్టణంలో యోగా సభ్యుల సమక్షంలో, గురూజీ రామరెడ్డి గారి సమక్షంలో మట్టి చికిత్స, మడ్ థెరపీ అంటాము. ప్రకృతి వైద్యంలో ఇది చాలా గొప్ప చికిత్స. బాడీ మొత్తానికి మట్టి అప్లై చేసేసి ఆరిపోయేంత వరకు అట్లా ఉంచి, ఆరిపోయిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకుంటాం. దీనిలో బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది స్ట్రెస్ తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, రిలాక్స్ అయిపోతాము. ఇది కదా చాలా ఇంపార్టెంట్ ఈ రోజులలో. ఈ స్ట్రెస్ ప్రపంచంలో, ఒత్తిడి ప్రపంచంలో ఒత్తిడి తగ్గడం చాలా ఇంపార్టెంట్. ఒత్తిడి తగ్గుతుంది ఫస్ట్ మాట. ఆ తర్వాత బీపీ తగ్గుతుంది, గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, షుగర్ తగ్గుతుంది. హెల్త్ బెనిఫిట్స్లో మీరు ఏ హెల్త్ బెనిఫిట్ తీసుకోండి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది తీసుకోవడం అదృష్టం. ట్రై చేయండి, అవకాశం ఉంటే గురూజీ రామరెడ్డి గారిని కలవండి. మళ్ళీ మళ్ళీ ఆయన కండక్ట్ చేస్తుంటారు. ఈరోజు అయితే పాల్గొన్న సభ్యులు దాదాపుగా ఒక 100 మెంబర్స్ వరకు పాల్గొన్నారు. ఇందులో మొత్తం ఒక వీడియో అయితే చూపిస్తారు, చూడండి. Thank you.
అన్ని శుద్ధ తప్పు. ఒకసారి ఈ మట్టి బాత్ స్నానం చేసిన తర్వాత ఏ కంపెనీతో అయితే మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. జనరల్గా కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేసేటటువంటి నాయకులు డబ్బుల కోసం చేస్తారు. ఇది ఫ్రీగా చేసేటటువంటి సేవ. ఇది ఈ సేవలో నిస్వార్థంగా ఉంది. మీకు రిజల్ట్ కావాలంటే 100% ఇచ్చేందుకు మా బాధ్యత. ధన్యవాదాలు.
9, 9, 9, 9, 9, 9 చెప్పు నంబర్.
10, 11, 12, 13, 14, 15.
హెల్త్.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మట్టి స్నానాలు ఇక్కడ మనము గంగమ్మ గుడి దగ్గర చేయడం జరుగుతుంది. యోగ గురు రామరెడ్డి గారి ఆధ్వర్యంలో. మట్టి స్నానాలు మనకు పూర్వకాలం నుంచి ఇవి మన ప్రాచీన వ్యవస్థలో ఉండే. ఈ మధ్యకాలంలో కాస్మెటిక్స్ ఇంపార్టెన్స్ ఎక్కువ పెరిగిపోయి మట్టి స్నానాలు మర్చిపోయినారు జనాలంతా. తిరిగి మళ్ళీ ఇలాంటి లాభాలు, ప్రాముఖ్యత గురించి రామరెడ్డి గారు ఇవన్నీ మళ్ళీ పునః ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం కామారెడ్డి పట్టణంలో కామారెడ్డి పెద్ద చెరువు దగ్గర గంగమ్మ గుడి దగ్గర మట్టి స్నానం చేయడం జరుగుతుంది. ఈ మట్టి స్నానాలు అనేది వనమూలికలు, పుట్టమట్టి, చాలా రకాలైనటువంటి ఇటువంటి మన మెడిసినల్ దీనివల్ల మనకు మట్టి ప్రిపేర్ చేయబడుతుంది. దాంతో మన స్నానాలు, మట్టి స్నానం చేయడం వల్ల మన చర్మ రోగాలు మరియు చర్మ సౌందర్యము, ఈ యొక్క స్వెట్ గ్లాండ్స్ అనేటివి, స్వేద గ్రంథులు అనేటివి ఓపెన్ అయిపోతాయి మంచిగా. సో శోషణ అనేది బాగా జరుగుతున్నది. కాంతివంతంగా, ప్రశాంతంగా, ఆరోగ్యకరంగా చర్మ వ్యాధులన్నీ సమసిపోతాయి.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం కొరకు యోగా చేస్తాం. యోగా అంటే ఆసనాలు, ప్రాణాయామాలు ఇవన్నీ చేస్తున్నాం. అయితే ఈ ప్రతిరోజు దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. తర్వాత ముఖ్యంగా ఏడాదికోసారి మేము ఈ చెరువుల దగ్గర వచ్చి మట్టి స్నానం చేస్తాం, చేయిస్తాం. ఎందుకొరకంటే మట్టి స్నానం చేస్తే పైలో ఉన్నటువంటి చర్మ రోగాలు పోతాయి, ఆరోగ్యం పెరుగుతుంది, మన రూపం కూడా రంగు మారుతుంది, అనేకమైనటువంటి రోగ రుగ్మతలు దూరం అవుతాయి. ఆ విధంగా ఈ మనం చేయడానికి మనం వస్తాం. ప్రతి సభ్యులందరూ ఈ మట్టి స్నానం చేసే అభ్యాసం ఉంటుంది. ఈ మట్టి స్నానం చేస్తే చాలా లాభాలు.